జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఆర్జీవి బ్యానర్లో రామ్ గోపాల్ వర్మ గారు తన నెక్స్ట్ సినిమాలో యువ దర్శకులకు అవకాశాన్ని ఇస్తూ పోటీ పెట్టడంతో భారతదేశం నలుమూలల నుండి నాలుగు వందల పంతొమ్మిది షార్ట్ ఫిలిమ్స్ తీసి ఆర్జీవి గారికి పంపించడంతో పన్నెండు మంది యువ దర్శకులను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ పన్నెండు మందిలో మన వాల్మీకి ముద్దుబిడ్డ మనేరి గురుప్రసాద్ గారు ఉండడం మన వాల్మీకులందరి అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ పన్నెండు మందిలో ఒక్కరికే సినిమా దర్శకునిగా అవకాశాన్ని వస్తుంది కనుక ఈ అవకాశం గురుప్రసాద్కు రావాలంటే కింద ఉన్నటువంటి లింకుని ఓపెన్ చేసి గురుప్రసాద్ పేరు మీద ఒకసారి క్లిక్ చేయాలని, మన వాల్మీకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకుల పేదలందరూ ఆశీర్వాదాలు ఉండాలని. మరి గురుప్రసాద్ గారు విద్యావంతుడు, ఎంతో భవిష్యత్తు కలిగినటువంటి యువకుడు. గురుప్రసాద్ తండ్రి గారు మన బోయల ఆరాధ్య దైవం బోయకొండ గంగమ్మ గుడిలో పూజారిగా సేవలు అందివ్వడం జరిగింది. గురుప్రసాద్ గారికి ఈ అవకాశం వస్తే రాబోయే రోజుల్లో ఎవరైతే సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో తన వంతు కృషిని అందిస్తానని చెప్పి తెలియజేసినటువంటి గురుప్రసాద్ గారికి ఈ కింద ఉన్నటువంటి లింకును ఓపెన్ చేసి గురుప్రసాద్ పేరు మీద ఒకసారి క్లిక్ చేసి మనందరి చల్లని దీవెనలను గురుప్రసాద్కు అందించి సినిమా డైరెక్టర్గా అవకాశాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. మరి ఈ విషయాన్ని మన అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేసి ఆర్జీవి గారి బ్యానర్లో సినిమా డైరెక్టర్గా అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. జై వాల్మీకి, జై శ్రీరామ్.